ఫ్రెండ్స్ నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మనం terrace garden లో వంకాయ మొక్కను చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది మనం నారు తీసుకొని వేసిన మొక్క. చూసారా ఫ్రెండ్స్, దీనికి పూత అయితే చాలా పూసింది కానీ అది నిలవలేదండి. మనకి ఇంచుమించుగా ఒక 5 కాయలు వచ్చాయి. ఏమైందంటే మా ఇంట్లో పప్పి ఇంకా కాయలు అయ్యేటప్పటికి అది కట్ చేసేసింది అనమాట. అందుకని ఇలా దిమ్మ మీద పైన పెట్టాము, దానికి అందకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే హార్వెస్టింగ్కి వచ్చేసాయి. ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయండి. మళ్ళీ నారు తీసుకున్నాము ఫ్రెండ్స్. కింద ఉన్నాయి మొక్కలు చూపిస్తాను. వీటితో వేసిన మొక్కలైతే ఇంకా పూత స్టేజ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా కాయలేదు. టెర్రస్ పైన వేయడం వల్ల ఎండ బాగా తగిలి వీటికి కాయలు అనేవి అప్పుడే హార్వెస్టింగ్ టైంకి వచ్చేసాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటితో పాటు టెర్రస్ పైన మనం vankaaya mokka చూసాం కదా, ఇది కూడా దాంతో పాటు పాతింది. వీటికైతే మొక్క అయితే బలంగా ఉంది, ఇంకా మొగ్గలు పూత స్టేజ్లోనే ఉంది. ఇది కూడా ఫ్రెండ్స్, దీనికి ఎండ ఎక్కువగా తగలకపోవడం వల్ల ఈ విధంగా ఉండిపోయింది. వంకాయ మొక్కకి ముఖ్యంగా మనం ఎండ తగిలే ప్లేస్లో నాటుకోవాలి. ఇవి రీసెంట్గా మళ్ళీ వంగనారు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇవి నాటిన తర్వాత మీకు నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు నాటాం ఫ్రెండ్స్, ఇవి కూడా పూత స్టేజ్లో ఉన్నాయి. ఇదిగోండి మొగ్గ వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వంకాయలు తయారైపోయాయి కాబట్టి మనం హార్వెస్టింగ్ చేసేద్దాం. ఇదైతే ముదిరిపోయింది కాబట్టి ఇవి సీడ్స్ కోసం ఉంచేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం. ఇదిగోండి, ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.